అనంతపురం అసెంబ్లీ అర్బన్ నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను నామినేషన్ వేయడం జరిగింది. ఐదు సంవత్సరాల్లో కూడా ఎప్పుడూ ఎవరూ చేయలేనంత విధంగా కూడా అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని అందించిన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే వాగ్దానాలు చేశామో అన్ని వాగ్దానాలు కూడా దాదాపుగా కూడా తొంభై తొమ్మిది శాతం కూడా పూర్తి చేసిన ఘనకీర్తి కూడా మా మా ప్రభుత్వానికే దక్కుతుంది. ఇదే కాకుండా ఈరోజు ఒక పాజిటివ్ ఓటింగ్కి మేము వెళ్తున్నాం. ఎందుకంటే గతంలో అయితే ఒక అవకాశాన్ని ఇవ్వండి, నేనున్నాను, నేను విన్నాను, నేను ఉన్నాను అని చెప్పడం జరిగింది. ఈరోజు మరొక మారు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి ఒక నినాదంతో ఈరోజు రాష్ట్రం అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, శ్రేణులు కావచ్చు, ఇవంతా కూడా ఈరోజే ఈ మహోత్సవ ర్యాలీకి కూడా వాడ వాడ దగ్గర నుంచి ఊరూరు కూడా కదిలి వచ్చింది. వారందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ఈరోజు ప్రభుత్వం పైన, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన ఉన్న నమ్మకం, విశ్వాసంతో మరొక మారు కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి చేస్తున్నారు. మేము రెండు సంవత్సరాలు కరోనా అటువంటి పరిస్థితులు ఎదుర్కొని కూడా ఇంత పెద్ద ఎత్తున సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా మేము చేశాం. ఈ ఒక్క అసెంబ్లీ నియోజకవర్గంలోనే దాదాపుగా పదకొండు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. దాదాపుగా రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు జిల్లా కేంద్రంలో కూడా ఎంతోమంది ఉద్యోగస్తులు, ధనవంతులు, అనేక వ్యాపారస్తులు ఉన్నా కూడా వారందరికీ కాకుండా మిగతా వారికి రెండు వేల మూడు వందల కోట్ల పైన సంక్షేమాన్ని కూడా అందించాం. ఇంకా కూడా కొన్ని అనేటి కూడా కొన్ని ఇంకా మిగిలి ఉన్నాయి. మేము గతంలో చెప్పినట్టు కరోనా వల్ల చేయలేకపోయాం. అవి తప్పకుండా కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, ఇటువంటి అన్నీ కూడా చేసి తూరు చేసి ఒక మంచి పట్టణాన్ని ఒక గ్రీనరీతో ఇదంతా కూడా చేసి చేసే బాధ్యత ఇవ్వమని చెప్పి అడుగుతూ ప్రతి ఒక్కరిని కూడా మరొక మారు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని, అలాగే నన్ను వాళ్ళ అసెంబ్లీ సభ్యుడిగా అలాగే పార్లమెంటు సభ్యుడిగా అభ్యర్థి అయిన శంకరనారాయణ గారిని కూడా ఆశీర్వదించాలని చెప్పి ప్రతి ఒక్కరికి ఓటర్ మహాశయులందరికీ కూడా తెలియజేస్తున్నాం. అదే ప్రత్యేకంగా కూడా కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్తలు, నాయకులు, శ్రేణులు, నాకు బంధుమిత్రులు అందరికీ కూడా పేరు పైన మహోత్సవాలందరికీ కూడా ధన్యవాదాలు కూడా.
జై జగన్.